ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందు అంతటా చాటింపు వేయించి వ్రాతమూలంగా ఇట్లు ప్రకటన చేయించెను. ఏ రాజు అక్కడ ఉంది చెప్పండి? పార్సిక దేశపు రాజు అయిన కోరేషు. పార్సిక దేశపు రాజు అయిన కోరేషు. దేవుడు ఎవరిని ప్రేరేపించాడు? కోరేషును ప్రేరేపించాడు. ఇప్పుడు చూడండి, ఇజ్రాయేలు రాజ్యము తర్వాత యూదా రాజ్యం. నా చూడండి, ఇంకా మీకు వాక్యం అర్థమవుతుంది. ఇజ్రాయేల్ రాజ్యం ఒకటి, యూదా రాజ్యం ఒకటి. మొత్తము యాకోబు సంతానం ఎన్ని గోత్రాలు? మొత్తం పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాల్లో రెండు గోత్రాలు ఒకటి, పది గోత్రాలు ఒకటి డివైడ్ అయిపోయింది. పది గోత్రాలు డివైడ్ అయినటువంటి గోత్రం ఏ రాజ్యం అంటారు దాన్ని? పది గోత్రాలు ఉన్న రాజ్యాన్ని ఏ రాజ్యం అంటారు? ఇశ్రాయేలు రాజ్యము. ఇశ్రాయేలు రాజ్యం ఎక్కువ. మిగతా రెండు గోత్రాలు ఎవరు? యూదా రాజ్యం. యూదా రాజ్యానికి రాజు ఎవరు? రెండు గోత్రాలకి రాజు ఎవరు? పది గోత్రాలకు రాజు ఎవరు? కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. యెరోబాము ఎవరు? సొలొమోను కుమారుడు పేరేంటి? రెహబాం. గుర్తుపెట్టుకోండి బాగా. సొలొమోను కుమారుడు రెహబాము. రెహబాము దగ్గర నుండి రెండు గోత్రాలు వారికి వచ్చినాయి. మిగతా పది గోత్రాన్ని కూడా యెరోబాముకి వెళ్ళిపోయింది. దేవుడు ఎవరికైతే యెరోబాముకి పది గోత్రాలు ఇచ్చాడో, ఈ పది గోత్రాలు తీసుకున్నవాడు దేవుని దృష్టిలో పాపం చేస్తే దేవుడు వాడిని చంపేశాడు, శపించేశాడు. చూడండి, దేవునికి దూరం అయిపోయాడు. తర్వాత ఈరోజు మనం ఆలోచిస్తే వీళ్ళందరినీ కూడా తర్వాత రాజ్యంలో ఉన్నప్పుడు యెరోబాము సా రాజ్యము, తర్వాత రెహబాము రాజ్యము, తర్వాత రాజులు పరిపాలించారు. ఇశ్రాయేల్ రాజులు మొత్తం ఎంతమంది గుర్తుందా? యూదా రాజులు మొత్తం ఎంతమంది? పంతొమ్మిది రాజులు, ఇరవై రాజులు. మొత్తం సామ్రాజ్యంలో పరిపాలించిన రాజులు మొత్తం ఎంతమంది? నలభై రెండు మంది. ఇరవై ఇరవై మంది, పంతొమ్మిది మంది, ముగ్గురు కంబైన్డ్కి పరిపాలించి. ముగ్గురు రాజుల పేరేంటి? సౌలు రాజు, దావీదు రాజు, సొలొమోను. గుర్తుపెట్టుకో మీ హిస్టరీ అంతా. యాక్చువల్గా హిస్టరీ అంతా కూడా ఈ రాజుల గ్రంథము దినవృత్తాంతాల గ్రంథంలోనే ఉంది. కాబట్టి మీరు వాటిని మర్చిపోవద్దు, గట్టిగా గుర్తుపెట్టుకోండి. సరే, ఇక్కడ చూస్తే ఈ రెండు గోత్రాల నుండి వచ్చినటువంటి యూదా రాజ్యము, తర్వాత పది గోత్రాలు ఉన్నటువంటి ఇజ్రాయెల్ రాజ్యము. ఇజ్రాయెల్ రాజ్యాన్ని ముట్టడి వేసి బానిసలుగా తీసుకెళ్ళిన రాజ్యం ఏది? అష్షూరు. అష్షూరు రాజ్యం. ఈ రెండు గోత్రాల మీద ఉన్న వారిని తీసుకెళ్ళింది ఎవరు? బబులోను నెబుకద్నెజర్ రాజు. గుర్తుపెట్టుకోండి. ఈ నెబుకద్నెజర్ రాజు ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత దాదాపు డెబ్బై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. వీళ్ళ గురించి తెలియాలంటే మీకు కొంచెం హిస్టరీ తెలియాలి. డెబ్బై సంవత్సరాలు ఎలా ఉన్నారంటే బానిసత్వంలో ఉన్నారు. బానిసత్వంలో ఉన్న తర్వాత ఈ కాలములో దేవుని మందిరం పాడైపోయింది కాబట్టి జెరుబ్బాబెలు అనేటువంటి ఒక ఆయన లేచాడు, ఒక నాయకుడు. దేవుడు కోరేషు, ఇప్పుడు మాదీలు పార్సిక్, ఏ రాజు అయినా పార్సిక్ రాజు, పార్సిక్ రాజు కదా. మొదటి అధ్యాయంలో చూడండి, పార్సిక్ దేశ రాజు అయినా కోరేషు ఏలుబడి. ఇప్పుడు పార్సిక్ రాజులు ఎవరు చెప్పండి? మొదటి మీకు దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో ఒక విగ్రహం చూస్తాడు కదా, ఒక ఒక నిలువెత్తు రూపాన్ని రాజు చూస్తాడు నెబుకద్నెజరు. దానియేలు గ్రంథం జాగ్రత్తగా వినండి, మీకు అర్థమవుతుంది. ఆ ఒక విగ్రహాన్ని చూసినప్పుడు తలంతా ఏంటంట బంగారము, చేతులు ఉదరమంతా ఏంటంట వెండి, తర్వాత ఉదరము నుండి నడుము వరకు ఏంటంట ఇత్తడి, ఆ కిందంతా ఏంటి ఇనుము మట్టి కలిసినట్టు. ఇప్పుడు చూ చూడండి, నెబుకద్నెజరు కాలం అంతా తలరాజ్యం అయితే మాదీయులు పారసికులు అనేటువంటి వాళ్ళు చేతులు, అంటే రాజ్యము ఒకటి ఉండి తర్వాత డివైడ్ అయిపోయింది రెండు రాజ్యాల్లో. ఆ రాజ్యంలో పారసిక రాజే కోరేష్. సో దీన్ని బట్టి ఈ సమయంలో ముందుగా ఏం జరిగింది, ఇంకా ఏం జరిగి ఉండొచ్చు? మొదటి రాజ్యం అంతా అయిపోయింది. ఈ రెండో రాజ్యం కోరేషు పాలనలో ఇప్పుడు ఇది జరిగింది, దేవుని మందిరం కట్టాలి అంటే దాదాపు దానియేలు అనేటువంటి ఆయన కూడా, యెహెజ్కేలు ఆయన కూడా ఈ మధ్యలో అయిపోయింది అప్పటికి. ఇంకొక విషయం తెలుసా, ఎస్తేరు గ్రంథం గురించి మనం చెప్పుకున్నాం కదా. ఎస్తేరు ఎస్తేరు యొక్క రాజు పేరేంటి? ఎస్తేరు వివాహం చేసుకున్న రాజు పేరేంటి? అర్తహషస్త. నూట ఇరవై దేశాల కూషు దేశం, నూట ఇరవై ఆ దేశాల మొత్తానికి కూడా రాజ్యము అక్కడ నుండే ప్రారంభించబడింది. ఏలాడు ఆయన అర్తహషస్త. ఇవన్నీ కూడా ఒక చక్క ఒక చోట ఉన్నటువంటి కాలమే. ఇవన్నీ కూడా ఒక చోట కాకపోతే పుస్తకం ఒక్కొక్కటి తర్వాత ఒక్కో దాని తర్వాత రాశారు. ఇప్పుడు ఎజ్రా నెహెమ్యా ముందు ఒకే గ్రంథంగా ఉండేది, గుర్తుపెట్టుకోండి. ఎజ్రా నెహెమ్యా ముందు ఒకటే పుస్తకం, తర్వాత సమూయేలు గ్రంథము రాజుల గ్రంథం ఒకటే పుస్తకం ఉండేది. తర్వాత డివైడ్ చేసి వేరు వేరు పుస్తకాలుగా చేశారు. కాబట్టి ఇప్పుడు ఇది ముందు అది వెనక అని మనకు తెలియక రెండు మిక్స్ అయిపోయి ఉంటుంది. ఎజ్రా నెహెమ్యా కూడా రెండు మిక్సింగే కాలంలో కూడా చూస్తే. ఇప్పుడు చూడండి, జెరుబ్బాబెలు ఆయన ఆ బబులోను సామ్రాజ్యము లేదా ఈ ఈ రాజ్యం అష్షూరు రాజ్యం ఉంది కదా, ఈ సామ్రాజ్యం నుండి కొంతమందిని దాదాపు యాభై వేల మంది యూదులు వీళ్ళు వెళ్ళింది ఏ గోత్రాలు తెలుసా? మూడు గోత్రాల నుండి వచ్చారు ఇజ్రాయెల్కి తిరిగి. మూడు గోత్రాలు ఎవరంటే, రెండు గోత్రాలు ఎవరు ఉన్నారు చెప్పండి? రెండు గోత్రాలు ఎవరు? యూదా రాజ్యంలో ఎన్ని గోత్రాలు ఉన్నాయి? రెండు గోత్రాలు. అవేంటి? యూదా గోత్రము, బెన్యామీను గోత్రం, ఇంకో ఎఫ్రాయిం గోత్రం కూడా కలిసింది. ఇప్పుడు మూడు గోత్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు యాభై వేల మంది పైగా, వినండి జాగ్రత్తగా, యాభై వేల మంది పైగా ఈ కోరేషు రాజ్య పరిపాలన ఉన్నప్పుడు జెరుబ్బాబెలు అంటే మోషేలాగా నాయకత్వం వహించి ఇజ్రాయేల్ దేశము యూదా రాజ్యం అంతా పాడైపోయింది, మనం కట్టుకోవాలని చెప్పేసి రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని యాభై వేల మంది వెళ్ళారు. మీకు అర్థమైంది ఆ స్టోరీ, హిస్టరీ అంతా? చెదిరిపోయారు కదా రెండు రాజ్యాలు. ఈ రెండు రాజ్యాలు చెదిరిపోతే యూదా రాజ్యంలో చెదిరిపోయిన బబులోను సామ్రాజ్యంలోంచి దేవుని మందిరం పాడైపోయిందని చెప్పి యాభై వేల మంది జెరుబ్బాబెలు నాయకత్వం కింద యూదా దేశానికి ప్రయాణమవుతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత రెండు సంవత్సరాల మందిరాన్ని కానీ పునరుద్ధరిస్తారు. పునరుద్ధరిస్తూ ఉంటే ఈ సమయంలో దాదాపు మందిరం మొత్తం ఎన్ని సంవత్సరాలు కట్టారు చెప్పండి? రెండోసారి ఎన్ని సంవత్సరాలు మనం చెప్పుకున్నాం, ఇరవై ఒక్క సంవత్సరాలు. రెండు సంవత్సరాలు కట్టారు. తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ఆటంకాలు ఏర్పడ్డాయి. ఓకేనా? పద్నాలుగు సంవత్సరాలు ఆటంకాలు ఏర్పడ్డాయి. మరలా కట్టి ఫినిష్ అయిపోయేసరికి ఇరవై ఒక్క సంవత్సరాలు పట్టింది. ఆ టైంలో మందిరాన్ని బాగు చేసే సమయంలో ఎజ్రా అనేటువంటి ఒక వ్యక్తిని దేవుడు పంపించాడు. ఇక్కడ చూస్తే ఎజ్రా మొదటి అధ్యాయం చూస్తే పారసీక దేశ రాజు అయిన కోరేషు ఏలుబడి. కోరేషు ఎవరు? రాజు. ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చక యెహోవా పారసీక దేశపు రాజు అయిన కోరేషు మనసును ప్రేరేపింపగా అతను తన రాజ్యమంతటా చాటింపు వేయించి వ్రాత మూలంగా ఇట్లు ప్రకటించిన. పారసీక దేశపు రాజు అయిన కోరేషు ఆజ్ఞాపించినది ఏమనగా, ఆకాశమందుల దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీరు ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలు దేవుని యెహోవా మందిరమును కట్టవలెను. నాలుగో వచనం కూడా చూస్తే చూడండి. మరియు యెరూషలేములో దేవుని మందిరం కట్టించుటకై స్వేచ్ఛార్పణను గాక ఆయా స్థలములోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను వస్తువులను వస్తువులను ఇచ్చి సహాయము చేయవాలి. ఇవంతా మందిరాన్ని కట్టడానికి వచ్చినట్టు కోరేషు అనేటువంటి రాజు ఏం చేశారంటే వెళ్ళేటువంటి యాభై వేల మంది వెళ్ళడానికి ప్రయాణ ఖర్చులన్నీ కూడా కోరేషు ఇచ్చాడు. రాజ్యంలో ప్రకటన చేశాడు. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అంట? డెబ్బై సంవత్సరాలు వీళ్ళు అక్కడ బానిసత్వంలో ఉన్నప్పుడు అక్కడ నుండి చాలామంది ఇంకా వారి సంతానం విస్తరించిపోయి అక్కడ నివాసం చేసుకున్నారు చాలామంది. అయితే ఈ మూడు గోత్రాల్లో ఉన్నవాళ్ళు మాత్రం దేవుని మందిరం పాడైపోయింది చాటింపు వేయించినప్పుడు ఇష్టమైన వారు దేవుని మందిరం పాడైపోయిన బాధపడే వాళ్ళు అందరూ లేచి యాభై వేల మంది వచ్చారు ఇజ్రాయెల్ దేశం, అదే యూదా రాజ్యానికి వచ్చేసి దేవుని మందిరాన్ని కట్టడానికి వెళతా ఉంటే వీళ్ళు రావడానికి ప్రయాణ ఖర్చులు కదా, దాదాపు బబులోను సామ్రాజ్యం నుండి యూదా దేశానికి వెయ్యి కిలోమీటర్లు. వెయ్యి కిలోమీటర్లు ఇప్పుడు ట్రైన్ ద్వారా వెళ్ళాలంటే మనకి దాదాపు ఎన్ని గంటలు పడుతుంది? ఓ పన్నెండు గంటల, పన్నెండు పద్నాలుగు గంటలు పట్టింది, లేదా పదిహేను గంటలు పట్టుద్ది. ఒక వెయ్యి కిలోమీటర్లు ఫ్లైట్లో వెళ్ళాలంటే ఇంటర్నేషనల్ అయితే నేను వన్ అవర్ ఇంటర్నేషనల్ అయితే, ఆ డొమెస్టిక్ లోకల్ అయితే కనుక దాదాపు ఒక వెయ్యి కిలోమీటర్లు అంటే రెండున్నర గంటలు పట్టవచ్చు. ఒక రెండు గంటలు వేసుకోండి, మూడు వందల యాభై మూడు వందల యాభై ఆ జర్నీ చేస్తే. చూడండి, ఇక్కడ వెయ్యి కిలోమీటర్లు బబులోను దేశం నుండి యూదా రాజ్యం వెళ్ళడానికి యాభై వేల మంది ప్రయాణం వెళ్తూ ఉంటే వారికి ఆహారమే కానీ వాటరే కానీ ప్రయాణానికి సంబంధించిన ఏదన్నా ఆ సామాను కావాలంటే మొత్తం కోరేష్ రాజు సమకూర్చి వారిని పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోయి మందిరాన్ని పునరుద్ధరించి కడతా ఉంటే లోపల ఉన్న మందిరం అంతా జెరుబ్బాబెలు నాయకత్వంలో పునరుద్ధరిస్తూ ఉన్నారు. ఎందుకు పునరుద్ధరిస్తారు? ఎవరు పడేశారు ఈ మందిరాన్ని? ఎవరు పడేశారంటే నెబుకద్నెజరు ఒక కాలంలో ఉన్నవాడు, అష్షూరు రాజు ఒకడు వీళ్ళు వచ్చి దాని మీద దండెత్తి మొత్తాన్ని కొల్లగొట్టి పంపిస్తే దేవుడు ఎవరి ద్వారా అయితే మందిరం పాడైపోయిందో ఆ రాజుల్ని ప్రేరేపించాడు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నా రాజ్యం నేనున్న టైంలో నేనున్న టైంలో వెళ్ళి మందిరాన్ని పాడు చేశాను అనుకో, నా కుమారుడిని మళ్ళీ దేవుడు ప్రేరేపించి వెళ్ళి మందిరాన్ని పునరుద్ధరించమని చెప్తాడు.
వాళ్ళకి కావాల్సిన సామాన్ అంతా ఇప్పించి కోరేష్ దగ్గర నుండి మొత్తం తీసుకున్న వాళ్ళు ప్రయాణమై మందిరాన్ని కడతారు. మందిరాన్ని కడతా ఉంటే వీళ్ళకి ఈ మధ్యలో చాలా ఆటంకాలు వచ్చాయి. ఈ ఆటంకాలు ఎప్పుడు వస్తాయంటే నెహెమ్యా వచ్చినప్పుడు వస్తాయి. దాదాపు చూడండి అరవై సంవత్సరాల టైము. నెహెమ్యా, ఎజ్రా, ఎస్తేర్. ఎస్తేర్ గురించి చెప్పుకున్నాం కదా. ఎస్తేర్ ఏమో అక్కడ ఉంది, ఎక్కడ? అర్తహషస్త పరిపాలనలో, కూషు దేశం. సారీ ఆశ్వరోష్, ఆశ్వరోష్ అర్తహషస్త చూడండి కరెక్ట్గా, ఆశ్వరోష్. Okay sir, okay okay. ఇక్కడ రాజుల పేర్లన్నీ కన్ఫ్యూజ్గా ఉంటాయి కొంచెం. అహష్వేరోష్, అహష్వేరోష్ యొక్క రాజ్యములో నూట ఇరవై దేశాలకి మొత్తానికి ఇదే పరిపాలన. మా అందులో ఒక ఇండియా కూడా మిక్స్ అయిపోయింది. చూడండి ఇప్పుడు ఇండియా సారీ కూషు దేశం నుండి ఈ బబులోను దేశం నుండి వచ్చిన వాళ్ళందరూ యాభై వేల మంది పోగా చాలామంది ఇంకా అక్కడే ఉండిపోయారు. వాళ్ళల్లో ఒకడే మొర్దెకై. మనం చెప్పుకున్నాం మనం, వాళ్ళలో ఒకడు మొర్దెకై. వీళ్ళు ఏం చేశారంటే అక్కడే ఇల్లు కట్టుకొని డెబ్బై సంవత్సరాల్లో, ఇప్పుడు మీరు ఒక ఊరు ఒక ఊరు వచ్చారనుకోండి, మహా అయితే ఐదు పది సంవత్సరాలు స్థిరపరిచి ఇల్లు కట్టుకుంటారు. కానీ ఇక్కడ డెబ్బై ఏళ్ళు బబులోను దేశంలో సామ్రాజ్యంలో వాళ్ళు దాసులుగా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు నివాసం చేయడానికి ఇళ్ళు ఉన్నాయి వాళ్ళకి కూడా. ఇప్పుడు ఈజిప్ట్ దేశంలో ఇజ్రాయెల్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఎవరి సంతానము? యాకోబు యొక్క పన్నెండు గోత్రాల వచ్చిన సంతానం. వీళ్ళందరూ ఈజిప్ట్ దేశంలో ఈజిప్ట్ దేశంలో ఒక ప్రాంతంలో ఉన్నారు. ఓకే, ఆ ప్రాంతంలో ఉన్న పన్నెండు మంది కుమారులు మొత్తం డెబ్బై మంది వచ్చారు యోసేపుతో. యోసేపు యోసేపు ఏం చేశాడు? రాజుగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ తీసుకొచ్చాడు. ఎక్కడికి? ఈజిప్ట్ దేశానికి. ఈజిప్ట్ దేశానికి వచ్చిన తర్వాత ఈ డెబ్బై మంది అలా అలా పెరిగి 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 ఎన్ని లక్షల మంది అయ్యారు? దాదాపు ఆరు లక్షలు దాటిపోయారు. ఎన్ని సంవత్సరాల్లో? నాలుగు వందల సంవత్సరాలు. బానిసత్తులు ఎంతకాలం ఉన్నారు వాళ్ళు? నాలుగు వందల సంవత్సరాలు. నాలుగు వందల సంవత్సరాల్లో ఆ డెబ్బై మంది అలా దాదాపుగా విస్తారంగా అయిపోయి ఆరు లక్షల కాల్బలమని బైబిల్లో రాయబడింది. అంటే చాలామంది లక్షలు ఉన్నారు పిల్లలు ఆడవాళ్ళని తీసేస్తే. సో వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని తర్వాత మోషే నడిపించాడు కదా కానానికి. అలాగే వాళ్ళు ఏం చేశారు? ఉన్నంత కాలము ఇల్లు కట్టుకున్నారు. అక్కడ కూడా బానిసలు ఎంత మాత్రాన ఎక్కడ ఉంటారు? వాళ్ళకు ఒక కొంత గృహాలు ఉన్నాయి. ఆ గృహాల్లో ఉన్న వాళ్ళని దేవుడు వాళ్ళని నడిపించి కనానుకు నడిపించాడు. అదే రీతిగా ఈ బానిసత్వంలో ఉన్నటువంటి డెబ్బై సంవత్సరాల బానిసత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుని స్థిరపడిపోయారు. యాభై వేల మంది మాత్రము యూదా దేశం వచ్చారు. మిగతా మిగిలిన వారు అక్కడే చాలామంది ఉండిపోయారు. ఆ టైంలోనే దేవుడు హగ్గయి, జెకర్యా, మలాకి, అంటే ఒక నెలలోనే ఇంకో ప్రవక్తను లేపాడు దేవుడు. హగ్గయి వచ్చాడు, జెకర్యా వచ్చాడు ఈ మందిర సమయంలోనే. తర్వాత వీళ్ళు ప్రవక్తలు. ఇప్పుడు ఈ మందిరాన్ని కట్టిన తర్వాత ఈ మందిరంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రోపదేశకులు ఎవరంటే ఎజ్రా. ఎజ్రా ఎవరంటే శాస్త్రి.
శాస్త్రులు పరిసయ్యులు మీకు తెలుసు కదా బైబిల్ గ్రంథంలో. ఎజ్రా అంటే ఎవరంటే ఒక శాస్త్రి, అంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అందరికీ బోధించేటువంటి ఒక ధర్మశాస్త్రవేత్త, శాస్త్రి అంటారు ఆయన. ఎజ్రా వచ్చి నిజంగా అక్కడ ఆ దేవుని మందిరంలో ఉన్నటువంటి అన్ని బలిపీఠం కట్టారు. బలిపీఠం కట్టిన తర్వాత దేవుని మందిరాన్ని పునరుద్ధరించారు. తర్వాత గోడలు కడతా ఉన్నారు. అంతలో నెహెమ్యా కూడా వస్తాడు. మళ్ళీ నెహెమ్యా కూడా వచ్చి గోడలు పునరుద్ధరిస్తూ ఉంటాడు. ఇదంతా జరిగిన తర్వాత మందిరంలో పరిచర్య ధర్మం నిర్మించడానికి దేవుడు ఎజ్రాను పంపించాడు. అర్థమైంది? ఇప్పుడు ఎజ్రా వచ్చి అక్కడ ఆ వ్రాతప్రతులు తీసుకొని, ధర్మశాస్త్రం తీసుకొని వాళ్ళందరికీ అధ్యయనం చేసి వాళ్ళందరికీ బోధించి దేవుని ఆజ్ఞలన్నీ కూడా తెలియజేసేవాడు ఎజ్రా. దాదాపు ఏడు అధ్యాయాల దాకా ఏడు అధ్యాయాల దాకా ఎజ్రా అని ఆయన రాలేదు. మొదట ఒకటి నుండి ఆరు అధ్యాయాల వరకు ఏమో జెరుబ్బాబేలు వచ్చి పునరుద్ధరించినట్టు ఉంటుంది. తర్వాత రెండవది ఏడో అధ్యాయం నుండి పదో వచనం వరకు, ఏడు నుండి పది వరకు ఎజ్రా వస్తాడు. చూడండి ఏడో అధ్యాయం చూడండి ఒకసారి. ఏడో అధ్యాయం చూడండి. ఈ సంగతులు జరిగిన పిమ్మట మొదటి వచనం, పారసీక దేశపు రాజైన అర్తహషస్త యొక్క ఏలుబడిలో ఎజ్రా బబులోను దేశం నుండి యెరూషలేము పట్టణమునకు వచ్చాడు. ఇతడు శెరాయి కుమారుడు అయ్యుండే, శెరాయి అజర్య కుమారుడు, అజర్య హిల్కియా కుమారుడు, హిల్కియా షల్లుము కుమారుడు, షల్లుము సాదోకు కుమారుడు, సాదోకు అహీటాబు కుమారుడు. ఇదంతా వాళ్ళ యొక్క వంశం. ఇప్పుడు ఆరో వచనం చూడండి, ఐదు ఐదు కూడా చూడమ్మ ఒకసారి. ఐదు నుండి చూస్తే బుక్కి అబీషువ కుమారుడు, అబీషువ ఫీనేహాసు కుమారుడు, ఫీనేహాసు ఎలియాజర్ కుమారుడు, ఎలియాజర్ ప్రధాన యాజకుడు అహరోను. ఈ అహరోను ఎవరు? మోషే యొక్క అన్న, యాజకుడు, యాజకత్వం చేసేవాడు. ఓకే, ఆ యాజకత్వం చేసిన లేవి వంశంలోంచి వచ్చిన వాడే ఎజ్రా. అర్థమైంది మీకు? వాళ్ళ పూర్వీకులు మొత్తాన్ని ఎజ్రా నుండి ముందుకు పోతే వాళ్ళ పూర్వీకుల యొక్క పేరేంటంటే అహరోను కుమారుడు అనమాట. తర్వాత ఆరో వచనం, ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల, దేంట్లో? ధర్మశాస్త్రంలో ప్రావీణ్యం అంటే ఏంటి? బాగా స్కిల్స్ ఉన్నాయి, ఎక్కడ ఏదున్నా కానీ మొత్తం చెప్పేయగలడు ఎవరంట? ఎజ్రా. కాబట్టి ధర్మశాస్త్రం యొక్క ప్రవీణత గల శాస్త్రి, మరియు అతడు దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున ఏ మనవి చేసిన రాజు అనుగ్రహించెను. రాజు అనుగ్రహించాడు. ఏ మనవి చేసినా కానీ ఇచ్చేసాడంట రాజు. ఏ వచ్చి నాకు దేవునికి ఫలానాది కావాలంటే, ఇప్పుడు ఫండింగ్ అంతా ఎవరు ఇచ్చారు చెప్పండి యెరూషలేములో మందిరం కట్టడానికి? కోరేషు. యాక్చువల్గా మందిరాన్ని పాడు చేసిన వాళ్ళు ఎవరు? వాళ్ళ పితరులు, కోరేషు రాజు పితరులు. ఏ రాజు అయితే మందిరం పడగొట్టాడో, ఏ రాజు అయితే కొల్లగొట్టుకుపోయాడో ఆ రాజు కుటుంబంలోంచి దేవుడు ప్రేరేపించి మందిరానికి కావాల్సినటువంటి ఫండింగ్ మొత్తం కూడా ఇప్పించాడు. ఇప్పుడు ఈ శాస్త్రి అయినటువంటి ఎజ్రా అర్థమైంది మీకు అందరికీ?
గుర్తుపెట్టుకోండి, శాస్త్రి అనే పేరు బైబిల్లో ఉందా? ఉందా లేదా? ఉంది. ఎజ్రా శాస్త్రి. చాలామంది నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను కూడా అడుగుతూ ఉంటారు, నీ పేరేంటంటేనో శాస్త్రి. ఏ శాస్త్రి అంటే చాలామంది వేరే శాస్త్రులు అనుకున్నారు, కానీ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ధర్మశాస్త్రం నందు ప్రావీణ్యత కలిగిన ఈయన పేరు ఎజ్రా. గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈయన వచ్చి మందిరంలోకి వచ్చి ఆయన పరిచయం చేస్తూ ఉన్నాడంట. ఏడో అధ్యాయంలో కూడా ఇరవై వచనం చూడండి. యెరూషలేము నుండి యెహోవా మందిరంలో అలంకరించుటకు రాజునకు బుద్ధి పుట్టించినందున. ఇప్పుడు యెరూషలేము మొత్తాన్ని, దేవాలయం మొత్తాన్ని కట్టడానికి దేవుడు ఎవరికి మనసు ఇచ్చాడంట? రాజునకు బుద్ధి పుట్టించాడు, రాజునకు మనస్సు పుట్టించాడు. చూడండి, ఇక్కడ చూస్తే మొత్తం కూడా వాళ్ళు వచ్చి యెరూషలేము దేవాలయాన్ని మొత్తం కూడా సంపూర్తి చేసి ఎజ్రా ఆ దేవాలయంలో ఉండి ధర్మశాస్త్రాన్ని అనేక మందికి తెలియజేస్తాడు. పదో అధ్యాయం చూడండి ఒకసారి. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేశాను. ఇప్పుడు అంతా ఎందుకు ప్రార్థన చేశాడు ఎజ్రా? నేను ఒక విషయం చెప్తానండి. యెరూషలేము మందిరాన్ని కొల్లగొట్టింది ఎవరు? సొలొమోను కట్టించిన మందిరాన్ని కొల్లగొట్టింది ఎవరు? నెబుకద్నెజరు. ఓకే, బబులోను సామ్రాజ్యంలో వచ్చి కొల్లగొట్టారు, కొల్లగొట్టి వెళ్ళిపోయారు. అసలు దేవుడు మందిరాన్ని కొల్లగొట్టడానికి ఎందుకు అవకాశం ఇచ్చాడు మీరు చెప్పండి? ఎందుకు మందిరం కొల్లగొట్టాడు దేవుడు? మందిరం కట్టమని చెప్తే దావీదు కట్టడానికి ముందుకు వస్తే, దావీదు నువ్వు కట్టడానికి నీకు అర్హత లేదు, నీ కుమారుడి చేత కట్టిస్తానని దేవుడే కట్టించాడు మందిరాన్ని. ఆయన మందిరాన్ని కొల్లగొట్టడానికి వేరే వాళ్ళకే దేవుడు అవకాశం ఇచ్చాడు. ఎవరు వాళ్ళు అంటే అష్షూరీయులు, మరలా బబులోను సామ్రాజ్యం వచ్చిన వాడు. దేవుడు ఎందుకు తన మందిరాన్ని కొల్లగొట్టడానికి అవకాశం ఇచ్చాడు అంటారు చెప్పండి? కారణం చెప్పండి. ప్రతి రాజు కూడా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాం. మీరు రాజుల గురించి చెప్పుకున్నాం కదా, ఏ రాజన్నా దేవునికి మంచిగున్నాడా? ఏ నలభై రెండు మంది రాజుల్లో ఎనిమిది మంది రాజులే చక్కగా దేవునికి లెక్క ప్రకారం చక్కగా వచ్చారు. ఓ పన్నెండు మంది రాజులు కొంత కొంతకాలం బాగా పరిపాలన చేసి కొంతకాలం దేవునికి విరోధంగా లేచారు. అందుకే దేవుని ఉగ్రత, రాజు చేసిన పాపము, ప్రజలు చేసిన పాపాన్ని బట్టి దేవుడు యెరూషలేమును, యెరూషలేములో ఉన్న యూదా రాజ్యమును, ఇజ్రాయెల్ రాజ్యం రెండింటిని కూడా కొల్లగొట్టేశాడు. అందుకే దేవుడు మందిరాన్ని కొల్లగొట్టేసి వాళ్ళు పట్టుకెళ్ళి పోయారు. కాబట్టి దేవుడు పర్మిషన్, ఎందుకంటే వారి పాపాన్ని బట్టి. ఇప్పుడు ఎప్పుడైతే ఎజ్రా మరలా వచ్చి మందిరం యొక్క పునాదులు కట్టాడో, ఇప్పుడు ఎజ్రా ఏం చేస్తున్నాడు? మా పాపములు క్షమించమని ప్రార్థన చేశాడు. చూడండి పదో అధ్యాయం మొదటి వచనం, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన మరి ఇశ్రాయేలులో పురుషులు స్త్రీలు చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా. ఎందుకంటే వారి పితరులు చేసిన పాపము వీరు చేసిన పాపాన్ని బట్టి వారు బానిసత్వానికి వచ్చారు. కాబట్టి వారందరూ ఏడ్చి ప్రార్థన చేశారు. రెండో వచనం చూడండి. ఏలాము కుమారులను ఒకడు యెహీయేలు కుమారుడు షెకన్యా ఎజ్రాతో ఇట్లా, మేము దేశమందు అన్ని జనుల్లో నుండి స్త్రీలను పెళ్లి చేసుకొని మా దేవుని దృష్టికి పాపము చేసి. ఏం చేశారు ఇప్పుడు వాళ్ళు? దేవుని దృష్టికి వ్యతిరేకంగా పాపం చేశారంట. ఎందుకంటే దేవుడు చెప్పాడు, అవిశ్వాస విశ్వాస సాంగత్యము లేదు, పొత్తు అనేది లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో చూడండి, అబ్రహామే కానీ తర్వాత ఇస్సాకే కానీ వారి యొక్క కుమారులకి వివాహం చేసేటప్పుడు కనాను స్త్రీలైతే వద్దు, వెళ్ళి నా యొక్క సొంత అన్న కుమార్ కుమార్తెలు తీసుకురమ్మని చెప్పి లాబాను దగ్గర పంపిస్తాడు. ఎవరు? సరిగ్గా చెప్పండి, ఎవరు లాబాను? ఎవరు అసలు లాబాను? ఎవరు ఎవరు బ్రదరు? రెబెకాకి అన్న. రెబెకాని ఇచ్చి పెళ్లి చేసింది ఎవరికి? రెబెకా. అది యాకోబు ఏమవుతాడు రెబెకాకి? మీకు ఫ్లో మర్చిపోతున్నారు. అబ్రహాముకి ఎంతమంది కుమారులు? ఇస్సాకు మొదట పుట్టిన కుమారుడు ఇష్మాయేలు వెళ్ళిపోయాడు. ఓకే, ఆయన ఆయనదంతా అరబ్బీలు వేరైపోయారు. ఇప్పుడు అబ్రహాము కుమారుడు పుట్టాడు, కుమారుడు పేరేంటి? ఇస్సాకు. ఇస్సాకు వివాహం చేయడం కోసము ఇస్సాకు వివాహం చేయడం కోసము ఎక్కడికి పంపించాడు అబ్రహాము? ఎలియాజర్ని పంపించాడు. ఎలియాజర్ ఎక్కడికి వెళ్ళాడు? రెబెకా దగ్గరికి వెళ్ళి రెబెకాని తీసుకుని వచ్చాడు. వినండి జాగ్రత్తగా. ఈ రెబెకా అన్నెవరు? లాబాను. ఇక్కడ స్త్రీలు వీళ్ళు నివాసం చేసే దేశం వేరు. ఇక్కడ వివాహం చేసుకోకుండా అబ్రహాముకి ఆయన సొంత ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఇస్సాకు రెబెకాని చేసుకుని చేస్తాడు. ఈ రెబెకా కుమారులు ఎవరు? వినండి వినండి. అబ్రహాము కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు భార్య పేరేంటి? రెబెకా. ఇప్పుడు రెబెకా కుమారులు ఎంతమంది పుట్టారు? యాకో సారీ ఇస్సాకు కుమారులు ఎంతమంది? యాకోబు, ఏశావు. ఇప్పుడు యాకోబుకి వివాహం చేసుకోవడానికి ఎక్కడ పారిపోయాడు ఆయన? ఇప్పుడు మేనమామ అయినట్టు లాబాను దగ్గరికి వెళ్ళాడు. అంటే రెబెకా లాభ లాబాను ఎవరంట? అంటే అన్న చెల్లెళ్ళు. అంటే చూడండి, వీరు వేరే దేశంలో నివాసం చేస్తున్నా కానీ ఈ స్త్రీలను వివాహం చేసుకుంటే దేవునికి నచ్చదని చెప్పి ఆయన ఏం చేశాడంటే సొంత వారి సొంత వారైనటువంటి సున్నతి చేయబడిన వారిని, కేవలం సున్నతి సున్నతి లేని వారు అన్యులు. వినండి జాగ్రత్తగా, సున్నతి లేని వాళ్ళందరూ అన్యులు, సున్నతి ఉన్న వాళ్ళందరూ దేవుని కుమారులు. అది నిబంధన. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వివాహాలు అన్నీ మిక్సింగ్ అయిపోయినాయి. కానీ సున్నతి సున్నతి లేకపోవడం ఏంటంటే క్రీస్తును అంగీకరించిన వారు క్రీస్తును అంగీకరించిన జనాంగం అంతే. అన్యులంతా ఎవరు? క్రీస్తును అంగీకరించిన వారు. ఈ మిగతా వాళ్ళంతా ఎవరు? క్రీస్తులో అంటుకట్టబడిన వారు. కాబట్టి అన్య వివాహం అనేది వద్దన్నాడు. ఇప్పుడు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి పాపం చేసింది ఒప్పుకున్నారంట. చూడండి, పదో అధ్యాయము పదో అధ్యాయము పదో వచనం.
ఆహా పది, ఎజ్రా పది పది. అప్పుడు యాజకుని ఎజ్రా లేచి వారితో ఇట్లా, మీరు ఆజ్ఞ మీరు అన్య స్త్రీని పెళ్లి చేసుకుని ఇశ్రాయేలు అపరాధములు ఎక్కడ ఎక్కువ చేసి కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుని యెహోవా ఎదుట మీ పాపములు ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకున్నకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకొని ఉండుడి. అందుకు సమాజందరూ ఎలుగెత్తి ఆయనతో ఇట్లని, నీ చెప్పినట్టుగానే మేము చేయవలసి ఉన్నది, అయితే జనులు అనేకులై ఉన్నారు, మరి ఇప్పుడు వర్షము బలంగా వచ్చిన మేము బయట నెల ఈ పని ఒకటి రెండు దినంలో జరుగునది కాదు. ఈ విషయంలో అనేకులు అపరాధములు కాబట్టి సమాజ పెద్దలందరినీ ఈ పని మీద ఉంచాలని, మన పట్టణం మంది ఎవరెవరు అన్య స్త్రీలను పెళ్లి చేసుకోవాలి అందరూ నిర్ణయకాలం మందు రావలెను. ఇప్పుడు పంతొమ్మిది వచనం చూడండి, పద్దెనిమిది పంతొమ్మిది. యాజకుల వంశంలో అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని ఉన్నట్టు కనబడిన వారు ఎవరనగా యజాదా కుమారుని యేషూవ వంశంలో అతని సహోదరులు మయేసేలోను ఎలియేజరును యారీబు గెదల్యాయును వీరు తమ భార్యలను పదే ప్రత్య పరిత్యజించవలనని మాట ఇచ్చిరి. అపరాధ విషయంలో పొట్టేలను చెల్లించిరి. ఇప్పుడు ఏం చేశారు వారు? పెళ్లి చేసుకున్న వారందరూ భార్యలను ఏం చేశారంట? పరిత్యాగం అంటే విడిచిపెట్టేశారు. అంటే దేవుని దగ్గరికి రానియకుండా అడ్డుపడేటువంటి దాన్ని మొత్తాన్ని విడిచిపెట్టాలి. ఇప్పుడు వినండి జాగ్రత్తగా. సొలొమోను అన్ని స్త్రీలను ఎక్కువ వివాహం చేసుకున్నాడు. విడిచిపెట్టాడు ఒక్కలైనా. వారి వల్ల సొలొమోను ఏమైపోయాడు? దేవుని దగ్గర రాకుండా అన్ని దేవతలతో తిరిగాడు. అందుకే దేవుడు అన్ని స్త్రీలను వివాహం చేసుకోవడం తప్పని ఎందుకనంటే వారు ఆరాధించేటువంటి దేవతలను ఇతను కూడా ఆరాధిస్తాడు కాబట్టి మీరు వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళ తట్టు తిరుగుతారు కాబట్టి వారిని వివాహం చేసుకోవద్దు. కానీ సొలొమోను వివాహం చేసుకొని వారి తట్టు తిరిగి ప్రతి దానికి బలి అర్పణ అర్పించాడు. దేవాలయం కట్టిన ఎదురుగానే బలిపీఠాలు కట్టి అన్ని దేవతలకి విగ్రహారాధన చేశాడు. అందుకని దేవుడు చివరిలో సొలొమోను బట్టి రాజ్యాన్ని రెండు ముక్కలుగా చేశాడు. కాబట్టి వారందరినీ పరిత్యజించమన్నాడు. వాళ్ళు వచ్చి మరలా పాపం ఒప్పుకొని ఎజ్రా చెప్పిన మాట చొప్పున వారందరూ ఏం చేశారంట? పాపములు ఒప్పుకొని పరిత్యజించారు. మీరు పదో అధ్యాయంలో చదివితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఎజ్రా గురించి మనం ఆలోచిస్తే ఎజ్రా ఎవరు చెప్పండి? ఎజ్రా ఎవరు? ఎజ్రా గురించి మనం చెప్పుకున్నాం కదా, ఎజ్రా ఎవరు అసలు? ఆహా, ఆయన పనేంటి? ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్ర శాస్త్రి. ఈ ఎజ్రా గ్రంథంలో ఒకటి నుండి ఏడు అధ్యాయాల వరకు జెరుబ్బాబెలు వచ్చి మందిరాన్ని పునరుద్ధరిస్తే, ఏడో అధ్యాయం నుండి ఎజ్రా వచ్చి మరలా ఆ మందిరంలో ఉంచి ధర్మశాస్త్రాన్ని ప్రజ ప్రకటించి అనేక మందికి దేవుని వాక్యాన్ని బోధించి ఎవరైతే దేవుని దగ్గర నుండి తప్పిపోయారో వాళ్ళందరూ మరలా చేర్చి సరి చేసినవాడు ఎజ్రా. ఎజ్రా గ్రంథం అంటే ఏమి లేదు, ఇదే మొత్తం. ఎజ్రా గురించి మీకు సింపుల్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఎజ్రా ఒక ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్రాన్ని ప్రకటించి ప్రజలను సరిచేసి దేవునికి దగ్గర చేసినవాడు సింపుల్గా ఎజ్రా. ఓకే, నెక్స్ట్ నెహెమ్యా గ్రంథం చూడండి ఒకసారి. అక్షయ్, అది ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయి, ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయి.